జారు జారు బండా జంపన్న వాగు జంపన్న వాగులో తానమాడి. నాటికాల మందు నెమలి నారా చట్టు సుట్టు లంకా వనము నట్ట నడుమా పుట్ట.
హీరో
ఇదే అప్పుడు అల్లుందా?
కొంతమంది ఉంటారు పందెం వాళ్ళు, ఎందుకు వస్తారో తెలియదు, తింటారు పంతారు.
వయసు మీద ఉన్నప్పుడే కష్టపడు, వయసు పోయినాక అనుకుంటారా?
నీకే చెప్పేది.
పని చేసినాడు పో. బంద్ అయిందన్నా.
ఏయ్ ఇది పోయిందిరా, దానికి ఏమన్నా బాకీ?
బుట్టు బాగుంది.
బంద్ అయిందన్నా. ఏమో.
అరే దేవుని పడ కూడా తింటావా నువ్వు బలగును? మంచిగా పోయి నూనె. ఓ అరకిలో పోసినా
మంచిగా పోయింటి మన అరకులు. జీలకర్ర జీలకర్ర
ఎక్కువ ఎక్కువ చేదు వస్తుంది. మిర్చిలే మొత్తం వేసినావా?
ఆ.
సీఎం అంటలేదు, సీఎం అంటలేదు,
మరి మనంతా మామూలుగా ఉన్నాం, మరి
సౌండ్ లేకుండా వస్తుందా?
సౌండ్ లేకుండా వేస్తాం మనం.
మంట పెట్టు, మంట పెట్టు.
నాకన్నా మంచి తింటావా నువ్వు ఏమన్నా?
నీళ్ళు ఎంత పోయినావా
నీ రేటు
కింద?
నీ రేటు వంచట్లే నాకు అయిపోయి.
సో చూసినారు కదండి ఇప్పటిదాకా ఆ మేడారం జాతరకు సంబంధించిన విజువల్స్ అన్నీ. ఫస్ట్ డే మేము థర్స్డే రోజు వచ్చినామండి. ట్వంటీ ఎయిత్ రోజు స్టార్ట్ అయినాము ఇంటికా నుంచి. ట్వంటీ ఎయిత్ రోజు ఈవినింగ్ స్టార్ట్ అయినాము. మేము వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ దాకా అయ్యింది. సో ప్లేస్ చూసుకొని పడుకునేసరికి ఒక టూ టూ థర్టీ అయిపోయింది. అయినా ఈ జాతరలో ఉంటే నిద్ర ఆడ వస్తుంది చెప్పండి, అలా జరిగిపోయింది ఫస్ట్ రోజు. సో సెకండ్ రోజు వచ్చేసి మంచిగా పోయి వా వా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాక చికెన్ తెచ్చుకున్నాం, వండుకున్నాం, తిన్నాం. ఈవినింగ్ దర్శనానికి వెళ్ళాలి అమ్మవారు వచ్చే టయానికి. సో అది అది కూడా ప్లాన్ మీకు మీరు చూసారు కదా ఎలా వెళ్ళినాం ఎలా చేసినాం అనేది. సో ప్రస్తుతానికైతే మేము బయ్యక్కపేట నుంచి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో టువర్డ్స్ ఏం పల్లె అది, భూపాలపల్లి భూపాలపల్లి డిస్టిక్కి టువర్డ్స్ అటు సైడ్ వచ్చేసినాము. సో ఇక్కడ మొత్తం ఇది ఫారెస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ మంచి ప్లేస్ ఒక లొకేషన్ చూసుకొని ఒక దగ్గర ఆగి చికెన్ తెచ్చుకున్నాం. రెండు కోళ్ళు ఆల్రెడీ ఇక్కడ బయ్యక్కపేటలో అమ్మవారిది తెలుసు కదా, ఆడ రెండు కోళ్ళని కోసుకొని వచ్చి ఇక్కడ వండుకుంటున్నాము. ఇలా జరిగింది మాకైతే, నాకైతే నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇది second second time fourth time రావడము మస్తు అనిపించింది. అంటే జాతర టైంలో రావడం సెకండ్ టైము చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా రాకండి. అంటే వాళ్ళు రావాలి, ఎంజాయ్ చేయాలి, బట్ దర్శనానికి వెళ్ళే గ్యాప్ ఉంటుంది కదా, ఆ టైం దర్శనానికి వెళ్ళడానికి కానీ అక్కడ ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు చిన్నపిల్లలు. వాళ్ళు రాకుండా ఉండడమే బెస్ట్ అని చెప్పి నా ఉద్దేశం. వాళ్ళు అక్కడ వెహికల్ దగ్గర ఉంటే సరిపోతుంది వాళ్ళ పేరెంట్స్ ఇట్లా. సో ఇంకా దర్శనం టైమింగ్స్ వచ్చేసి మనం నైన్కి అట్లా పోయి జంపన్న వాగులో స్నానం చేసుకొని టెన్ థర్టీకి అట్లా టెన్ థర్టీకి అట్లా క్యూలో నిల్చున్నాం కదా, టెన్ థర్టీకి అట్లా క్యూలో నిల్చున్నాం.
అవును అవును
బయటకు వచ్చేసరికి టూ అయింది టూ అయింది ప్రశాంతంగానే జరిగింది. కాకపోతే చిన్న
టూ అయింది. మనం వచ్చి తిని పడుకుంటే ఏమైనా త్రీ అయింది.
సో చిన్న గడిబిడి ఏంటంటే ఎక్కువ హెవీ క్రౌడ్ ఉండడం వల్ల బయట ఉంటుంది కదా, అక్కడ తోపులాటలు కొంచెం జరిగినాయి అనమాట. పర్లేదు, లోపలికి వెళ్ళాక మంచి నిదానంగా జరిగిపోయింది. దర్శనం అయితే బాగా జరిగింది, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. బాగా చెప్పు బావ, పోయినమ్మా బాగా నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఏమనిపించింది? ఫస్ట్ టైం వచ్చినావు కదా నువ్వు జాతరకి?
మేడారం జాతర చాలా బాగుంది, కానీ కాకపోతే కొద్దిగా రష్ బాగుంది. మాకు దర్శనం కూడా మంచిగా ఫ్రీ దర్శనం అయింది. కాకపోతే లోపలికి వెళ్ళినా కొద్దిగా ఇబ్బంది అయింది. మాకు బంగారం మాత్రం ఎవరు సహకరించలేదు ఇవ్వడానికి.
ఏ తీసుకొస్తే జనాల్లోకి వెళ్ళి.
అక్కడ చిన్నది తెచ్చినాం, మాకు మరీ పెద్దది కాదు. ఒకటి బయట లడ్డూలు కూడా మనకు అవైలబుల్ లేకుండే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేడారంలో ఇప్ప పువ్వు లడ్డూలు అని చెప్పేసి బాగా ప్రచారం జరిగింది.
మనం ప్రత్యేకంగా ఆ లడ్డు కోసమే వచ్చినాము.
అవి ప్రెగ్నెన్ ప్రెగ్ ప్రెగ్నెన్సీ లేడీస్ తింటే బాగుంటుందని చెప్పేసి మంచి ఇది అన్నమాట. దాంట్లో మంచి పోషకాహారాలు ఉంటాయి.
ఆడేం చేసిండు, వన్ వీక్ బ్యాక్ అయిపోయిందని చెప్పిండు, ఆదివారం అయిపోయిందని చెప్పిండు.
సండే రోజు అయిపోయినాయి అంట అవి.
ఇప్పుడు సండే రోజు అయిపోయిందంటే మనకు ఇది ఏమంటారు, మనకు జాతర స్టార్ట్ కాలేదు. నువ్వు సండే ఎట్లా అయిపోయేస్తాం, మేము ఆడవన్నీ ఆర్గ్యుమెంట్ చేసినాం, అట్లా అయిపోయింది.
సో మొత్తానికి అయితే ఇక మేమేం చేయలేం, ప్రొడక్షన్ ఆగిపోయింది. అంటే ఇప్ప పువ్వు ఇప్పుడు రాదంట, సమ్మర్లో వస్తుందంట. సో
కానీ కాలినడక మామూలుగా దమ్ దమ్ అయిపోయింది. మేము అసలు ఫుల్ స్ట్రగుల్ అయిపోయినాం, చాలా స్ట్రగుల్ అంటే స్ట్రగుల్.
బాబా మడిమలు మంటలు పుచ్చుకుంటున్నాయి.
అవును చాలా.
అంటే ఆల్మోస్ట్ దాదాపు బా
నేను చాలా నడవలేకపోయినా, నాకు చెప్పులు లేవు. వీళ్ళు ముగ్గురు మంచి చెప్పులు వేసుకుని పోయారు, నన్ను మాత్రం నడిపించారు కాలుతో.
కాదు, ఆల్మోస్ట్ జంపన వాకి కిలోమీటరు, అవతలకి రెండు కిలోమీటర్లు, దాదాపు మూడు కిలోమీటర్లు.
కానీ జంపన్న వాగు చాలా, మేము ఏదో అనుకున్నాం ఎంత గలీజ్గా ఉంటుంది ఏమనుకున్నాం, చాలా బాగుంది, నాకు నచ్చింది.
మెయింటెనెన్స్ బాగుంది. మళ్ళీ బయటికి రాగానే మనం
ఇక లోపలంటే ఇక మురుగులు కంపల్సరీ ఉంటాయి, ఎందుకంటే లక్షల మంది వచ్చి అలాగా కొడుతుంటారు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ పక్కా మురుగులు ఉంటాయి. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మేడారం జాతర గురించి మనం నెగిటివ్గా మాట్లాడిన అట్లాంటివి కూడా ఏం లేదు, అంతా ఓకే, మంచిగా ఉంది, బెటర్.
నాకైతే చాలా మంచిగా అనిపించింది కాబట్టి మళ్ళీ వచ్చిన. నువ్వు కూడా నెక్స్ట్ టైం నువ్వు కూడా వస్తాను వస్తావు, ఖచ్చితంగా వస్తావు.
నాకు మంచి కొడుకు పుడితే నెక్స్ట్ టైం ఖచ్చితంగా
ఉమ్.
చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం రావడం, నాకు రావడం ఇష్టం ఇంట్రెస్ట్ లేదు, కానీ సంజు బలవంతం చేసి బాగుంటుంది బాగుంటుంది అని చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. నాకు చాలా మంచిగా అనిపించింది.
మేడారం జాతర అంటే non veg with alcohol, with alcohol.
అంతే. మీకు ఎక్కడ చూసినా కూడా
ప్రతి పర్సన్ ఎవరైనా ఏ ఊరు వచ్చినైనా ప్రతి వెహికల్ ప్రతి ఒక్కరు కూడా నాన్ వెజ్ విత్ ఆల్కహాల్.
నేను ఫస్ట్ నా లైఫ్లో ఫ్రిడ్జ్ నిండా బీర్లు చూడడము, ఏ షాప్లో చూసినా అవే, ఏ షాప్లో చూసినా అవే.
మేడారం జాతర ఓన్లీ. నేను మా దగ్గర నియర్ బై పెద్దగడ్డ జాతర ఉంటుంది, లింగమంత స్వామి. ఆ నియర్ బైలో ఎక్కడ కూడా నేను బీర్ బాటిల్ చూడలే, ఏ ఫ్రిడ్జ్లో కూడా.
గట్టమ్మ, శ్రీ గట్టమ్మ దేవస్థానం.
ఇక్కడ నేను మేడారంలో మొత్తం అంతా ఓపెన్ ఏం లేదు. ఆ ఫ్రిడ్జ్ అంటే బీర్లు క్వార్టర్లు అయ్యే కనపడుతున్నాయి. ఎటు పోయినా కోళ్ళ ఫామ్లు, ఫ్రిడ్జ్,
ఏటలు
క్యాటలు
హేటలు అన్నీ అవే. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
ఏట కూడా నార్మల్, ఏటలు కూడా నార్మల్ రేట్.
కూర అద్దరిపోయింది
నేను చెప్పు,
నిజంగా, మెత్త ఉడికింది.
ఎవరు చేసింది?